Praise lord, హల్లెలూయా. దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దావీదు మహారాజు తన పిల్లలతో మాట్లాడుతున్న మాటల్ని, ఆ మాటలు మన హృదయంలో నింపుకొని ఏ విధంగా ప్రార్థించాలో, దావీదు మహారాజు తన బిడ్డలకి ఏ విధంగా దేవుని గురించి పరిచయం చేస్తున్నాడో అది మనం ఏ దినము నేర్చుకొని ఆ విధమైన ప్రార్థనా జీవితాన్ని మనం కూడా కలిగి ఉందాం. హల్లెలూయా. దావీదు మహారాజు తన మరణకాలం సమీపించినప్పుడు తన కుమారుడైన సొలొమోనును పిలిచి ఇలా ఆజ్ఞాపిస్తున్నాడు. అయ్యా, నేను లోకులందరూ పోవలసిన మార్గంలో నేను పోచున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకో. ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గమును అనుసరించి అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను శాసనములో గైకొనుము. ఇక్కడ దావీదు మహారాజు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. నేను నా మరణకాలం సమీపించింది, లోకులందరూ పోవలసిన మార్గంలో నేను పోతున్నాను, కానీ నువ్వు ఒకటి చేయి చేయయ్యా. అయ్యా నా కుమారుడా, నువ్వు ఒక మా ఒక్క పని చేయి, నీవు ధైర్యం తెచ్చుకో. తండ్రి ఈ లోకమును విడిచి వెళ్ళినప్పటికీ నువ్వు మాత్రం ధైర్యంగా ఉండి నిబ్బరము కలిగి ఎలా ఉండాలంట, ఒకవేళ తండ్రి చనిపోయాడని అధైర్యపడవద్దు, ధైర్యం తెచ్చుకో. ఎవరిని బట్టి? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకో. నిబ్బరము కలిగి నీ దేవుడిని యెహోవా అప్పగించిన దాన్ని కాపాడుకో. మనం కూడా దేవుడు ఎన్నో అప్పగిస్తూ ఉంటాడు, మనకు కూడా దేవుడు ఎన్నో ఇస్తూ ఉంటాడు. వాటిని మనం కాపాడుకుంటూ ఒక్కొక్కసారి పోగొట్టుకుంటున్నాం, ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకుంటున్నాం మేము, విశ్వాసాన్ని కోల్పోతున్నాం మేము. అవిధేయతను విడిచిపెట్టి అవిధేయతను కలిగి విధేయతను నేర్చుకోవాల్సిన సమయంలో విధేయత కలిగి ఉండకుండా అవిధేయులుగా ప్రవర్తిస్తున్నాం మేము. దయచేసి నా సొలొమోను రాస్తూ దావీదు మహారాజు ఏం చెప్తున్నాడంటే, లోకులందరూ పోవలసిన మార్గం నేను పోతున్నానయ్యా, నువ్వు ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఉండు, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడు, కాపాడి ఆయన మార్గం అనుసరించి నడిచిన ఎడలా. దేవుని యొక్క మార్గాన్ని, అయ్యా ఏది మంచి మార్గమో తన కుమారుడికి బోధిస్తున్నాడు, సొలొమోనుకు బోధిస్తున్నాడు. నీ దేవుడు నీకు ఇచ్చిన నీకు ఇచ్చిన దాన్ని, నీకు అప్పగించిన దాన్ని కాపాడుకో, ఆయన మార్గములు అనుసరించి నడువు.
నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క మార్గాన్ని అనుసరించి నడుస్తావో, నువ్వు ఏ పని పూనుకున్నా, ఎక్కడ తిరిగినా అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. నువ్వు ఏదైనా దేవుని యొక్క మార్గాన్ని నడుస్తున్నప్పుడు దేవుడు నీకు బోధిస్తూ ఉంటాడు. ఏ పని నువ్వు పూనుకుంటావో, నువ్వు ఎక్కడ వెళ్ళినప్పటికీ, నీ ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు నీకేం దేవుడు దేవుడంట వివేకముగా మాట్లాడటం నేర్పిస్తాడు. వివేకాన్ని దేవుడు కలుగు చేస్తాడు అంటున్నాడు. అదేవిధంగా ఇంకో మాట ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, దావీదు రాజు దావీదు మహారాజు తన కుమారుడు ఏమంటున్నాడు, అయ్యా ఆనాడు మోషే ద్వారా మనకిచ్చిన ధర్మశాస్త్రం ఉంది కదా, ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నవన్నీ దేవుని యొక్క కట్టడలు ఉన్నాయి. ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనాలను గైకొని ఉంటున్నాడు. దేవుడు మనకిచ్చిన ధర్మశాస్త్ర గ్రంథం ఉంది కదా, మోషే ద్వారా మన ఎదుగు తీసుకుని వచ్చిన ధర్మశాస్త్రం ఉంది కదా, దాని కట్టడలను, దాని విధులను, న్యాయములను, ఆయా శాసనాలను నువ్వు గైకొనుచు నడుచుకోవాలయ్యా దేవుని మార్గములో. అయ్యా ఈ దినం ఈ దినం మన బిడ్డలకు మనం ఆ విధంగా ఒక మహారాజు అయ్యుండి ఒక మహారాజు కుమారుడికి ఏమి బోధిస్తున్నాడంటే, నీకు రాజ్యాన్ని ఇస్తున్నాను, రాజ్యమునిస్తున్నాను, ధనమునిస్తున్నా, ఐశ్వర్యమునిస్తున్నా అని చెప్పట్లేదు. కానీ ధర్మశాస్త్ర గ్రంథాన్ని, ధర్మశాస్త్ర గ్రంథం యొక్క విలువను తన కుమారుడికి తెలియజేస్తున్నాడు. ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలున్నాయి. దేవుడు మన కోసం కొన్ని కట్టడలు వ్రాసి ఉంచాడు. వాటిని మనము గైకొనాలి. వాటిని వాటిని వాటి యొక్క ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనాలను దేవుడంట దేవుడు దావీదు రాజు మహారాజు ఏమంటున్నాడు, గైకొనమని చెప్తున్నాడు తన కుమారుడితో. నువ్వు గైకొనినప్పుడు అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నుండి నా ఎదుట ఏంటంట, నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యమును అనుసరించి నడుచుకుని ఎడలా. గ్లోరీ హల్లెలూయా, వెల రషందలేరి గ్లోరీ హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవటమే కాదు, దాన్ని గైకోవటమే కాదు, ఒక శాసనాలు కట్టడాలను అనుసరించి నడుచుకోవటమే కాదు, కానీ నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనస్సుతో పూర్ణ హృదయముతో సత్యమును అనుసరించి నడుచుకోమని అన్నాడు. పూర్ణ మనస్సుతో పూర్ణ హృదయముతో. సత్యం అనగా దేవుడు అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు. క్రీస్తును వెంబడించి నడిచేవారిగా ఉండాలి. అలా తన కుమారుడికి ధర్మశాస్త్రం గురించి చెప్తున్నాడు. పూర్ణ హృదయంతో దేవుని అనుసరించి నడిచే విధానాన్ని చెప్తున్నాడు. ఇది ఏ పరిస్థితిలో చెప్తున్నాడు? తను చనిపోయే స్థితి, లోకులందరూ పోవలసిన మార్గం నేను పోబోతున్నాను, నా కుమారుడా సొలొమోను ఈ విధంగా ఉండు అని తన కుమారుడికి హెచ్చరిస్తున్నాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రం గురించి చెప్తున్నాడు. దేవుని యొక్క ధర్మం అంతటిని గురించి చెప్తున్నాడు. తన ప్రవర్తన, తన పిల్లల ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో అంటున్నాడు. నీ పూర్ణ హృదయముతో దేవుని దేవుని స పూర్ణ మనసుతో సత్యమును అనుసరించి నడుచుకోమంటున్నాడు. అప్పుడు ఎప్పుడంట, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ మనస్సుతో సత్యమును అనుసరించి నడుచుకుని ఎడల ఇశ్రాయేలీయుల రాజ్య సింహాసనము మీద ఆసీనుడు ఒకడు నీకుండకుండా మానడని యెహోవా నిన్ యెహోవా యెహోవా నన్ను గూర్చి ప్రమాణం చేసిన మాట స్థిరపడును. నువ్వు ఎలా ప్రవర్తించినా దేవుడు నీకు ఇస్తాడని చెప్పట్లేదు. నువ్వు రాజకుమారుడివయ్యా అని చెప్పట్లేదు. నువ్వు ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకుంటావో, ఎప్పుడైతే దే ధర్మశాస్త్రమును గురించి నువ్వు నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ మనస్సుతో నీ బిడ్డలను దేవుని యొక్క వైపు తిప్పి సత్యాన్ని అనుసరించి నడిచే విధంగా నువ్వు చేస్తావో, నీ బిడ్డలు, నీవు నా కుమారుడివి నీవే కాదు, నీ బిడ్డలు కూడా ఈ ఇశ్రాయేలు రాజ్య సింహాసనం మీద ఆసీనుడు ఒకడు నీకుండకు నీకుండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణం చేసిన మాట స్థిరపడాలంటే నువ్వు ధర్మశాస్త్రాన్ని నడిచి పూర్ణ హృదయముతో పూర్ణ మనసు దేవుని యొక్క సత్యమును అనుసరించి నడుచుకో అని సొలొమోను రాజుతో, సొలొమోను తన కుమారుడైన సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. ఇది నాన్న యవ్వన కాలముందున్న బిడ్డలుగా మన బిడ్డలకు మనం ఎలా హెచ్చరించగలుగుతున్నామా? ఆ విధంగా బోధించగలుగుతున్నామా? ఆ విధంగా మనం మాట్లాడగలుగుతున్నామా? ఒక రాజు అయ్యుండి దావీదు మహారాజు తన బిడ్డలకి ఏమి బోధిస్తున్నాడో ఈ దినం మనం అవి బోధించలేని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి ప్రార్థన చేద్దాం. ఇలాంటి ధర్మశాస్త్రం గురించి మన బిడ్డలకు బోధించాలంటే మొదట మనము ఆ యొక్క దావీదు మహారాజు దేవుని యొక్క హృదయానుసారుడిగా ఏ విధంగా జీవించుతూ వచ్చాడో మనం కూడా దేవుని ఆనుకుంటూ దేవుని హృదయానుసారుడిగా జీవిస్తూ దేవుని కట్టడలను అనుసరించి నడుస్తూ అదే హెచ్చరికలు మన ప్రవర్తన మన బిడ్డలు చూస్తారు. అదే ప్రవర్తనను మనము ఆ బిడ్డలు చూచినప్పుడు తల్లిగా తండ్రిగా మనం ఏది బోధించినా అంగీకరిస్తారు. మన నడకను పడకను మన పిల్లలు బాగుగా గమన గమనిస్తారు.
దేవుని ఎదుట మనం చేసే ప్రార్థనలే కాదు, మన క్రియలు కూడా, మన మాటలు కూడా, మన తలంపులు కూడా దేవుని దృష్టికి కాదు, మన బిడ్డలకు కూడా మంచి ప్రవర్తన కలిగి మన బిడ్డల ఎదుట మనం జీవించగలగాలి. అలాంటి మాదిరి మన బిడ్డలకి ఇద్దాం. మహాగణుడైన దేవుణ్ణి ఎలా ఆరాధించాలో బిడ్డలు మనల్ని చూసి నడుచుకున్నట్లుగా ఆ విధంగా మన బిడ్డలకు నేర్పుదాం. యవన కాలమందు యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణము వంటి వారన్నారు. అయ్యా, బలవంతుడంటే దేవుడు అంటున్నాడు, నేనే బలవంతుడిని కదా, నా చేతిలో బాణముగా నీ కుమారుడు ఉండాలని నీకు లేదా? ఆ మార్గము నీ బిడ్డలు నా మార్గంలో నడవాలని నీకు లేదా? దేవా దేవా దేవా, నీ బిడ్డల్ని దేవుని వైపు త్రిప్పాలంటే మొదట నీవు దేవుని వైపు తిరిగి దేవుని యొక్క సన్నిధిలో నీ మనసును నీళ్లు కుమ్మరించినట్లు నీ మనసును కుమ్మరించి, ప్రభువా దేవా, నా బిడ్డలయ్యా, నా బిడ్డలు నీ వైపు తిరగాలయ్యా, నా బిడ్డలు నీ కట్టలను అనుసరించి నడవాలయ్యా, నీ శాసనాలు కైకొనాలయ్యా, నీకు విధేయులుగా ఉండాలయ్యా, నీ ధర్మశాస్త్రం అంతటిని నెరవేర్చేవారిగా అనుసరించి నడిచేవారుగా ఉండాలని ఈ దినం ప్రార్థన చేద్దాం. యవన బిడ్డల కోసం, యవన బిడ్డల కోసం, యవన కాలమందు పుట్టిన బిడ్డలు బలవంతుని చేతులు బాణములుగా ఉండాలి. యవన మనసు నీ మీద ఆనుకొనును, వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానన్నావు కదా. ఈ దినమున దేవుని మీద నీ మనసు ఆనుకొనున్నట్లుగా, దేవునితో నువ్వు నడుచున్నట్లుగా, నీ బిడ్డల కోసము దావీదు మహారాజు మాట్లాడినట్లుగా మన బిడ్డలతో మనం మాట్లాడే అవకాశం ఉందా? మాట్లాడగలుగుతున్నామా? దేవుని గురించి బోధించగలుగుతున్నామా? దేవుని యొక్క ధర్మశాస్త్రము గురించి హెచ్చరించగలుగుతున్నామా? ఆ పరిస్థితి ఈ దినాల్లో మనకు లేదు కదా. మన బిడ్డల విషయంలో గోనె పట్టు కట్టుకుందాం. మన బిడ్డల విషయంలో దేవుని సన్నిధిలో ప్రార్థనాత్మతో కలిగి, ప్రార్థనాత్మ కలిగి, ప్రార్థనా భారముతోనే ప్రార్థిద్దాం. ఎవరు బిడ్డలైతే దారి తొలగిపోయి ఉన్నారు, ఎవరు బిడ్డలైతే లోకానికి ఆయాసకరంగా ఉన్నారు, తల్లిదండ్రులకు భారముగా ఉన్నారు, తల్లిదండ్రుల మాట లక్ష్య పెట్టకుండా తల్లిదండ్రులకు మనస్తాపన కలిగి చేసేవారిగా ఉన్నారు, ఆ బిడ్డలందరి విషయంలో ప్రార్థిద్దాం. ప్రభు తప్పకుండా మన బిడ్డలను దర్శించే దినము కోసం, మన బిడ్డలను ఆయన ధర్మశాస్త్రమును అనుసరించి నడిచే దినము కోసం ప్రార్థన అనే గోనెపట్టు మనం కట్టుకుందాం. విశ్వాసముతో, అయా విశ్వాసముతో నమ్మి ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమన్నాడు కదా. ధర్మశాస్త్రమును గురించి హెచ్చరికలు, ప్రభువుని స్తుతించటం, నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ హృదయముతో దేవుని ఆరాధించేవారుగా మన బిడ్డలు ఉండాలి. అలాంటి ఆరాధికులుగా మన బిడ్డలు ఉండాలి. ఈ దినమున అలాంటి బిడ్డలను దేవుని సన్నిధిలోకి నడిపించినట్లుగా, అలాంటి వారిగా మన బిడ్డలు ఉండునట్లుగా. సొలొమోను ఎలా విధేయుడిగా ఉన్నాడు, ఎప్పుడైతే దావీదు చెప్పినట్లుగా సొలొమోను నడుచుకున్నాడు, దేవుడు దర్శించాడు. సొలొమోనుతో అంటున్నాడు, నీకేమీ కావాలంటున్నాడు. అయ్యా నాకు ఐశ్వర్యమొద్దు, శత్రువు ప్రాణమొద్దు, వివేకము కలిగిన మనస్సు కావాలంటున్నాడు. ఈ ప్రజలను ఎలా పరిపాలించాలో ఆ మనసు నాకు కావాలయ్యా, వివేక కలిగిన హృదయము కావాలని దేవుని దగ్గర అడుగుతున్నాడు. ఈరోజు మన బిడ్డలు ఏమడుగుతున్నారు? ఏటి విషయంలో పరిగెడుతున్నారు? దేవుణ్ణి దర్శించే, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే యవ్వన బిడ్డలను కొరకు, యవ్వన కాలంలో వారు నడుము కట్టుకుని దేవుని తట్టు తిరిగేవారిగా మనం ఈ దినమును ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్క బిడ్డ కోసం గోనె పట్ట కట్టుకుందాం. ఏ బిడ్డ నశించిపోకూడదు, ఏ బిడ్డ దేవునికి దూరం అయిపోకూడదు. ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ దేవునికి ఇష్టడుగా మలచబడినట్లుగా మనం ఈ దినము గోని పట్టు కట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. తప్పకుండా దేవుడు దర్శిస్తాడు, తప్పకుండా దేవుడు విడిపిస్తాడు, తప్పకుండా దేవుడు తన కుమారుడిని ఎత్తి పట్టుకున్నట్లుగా. ఎందుకంటే ఏ బిడ్డ నశించిపోకూడదని దేవుని చిత్తము కదా. ఎవరు నశించిపోకుండా ఆయన చిత్తానుసారులుగా జీవించినట్లుగా, ఆయనకి ఇష్టలుగా బ్రతుకున్నట్లుగా ఈ దినము మనము కూడా ప్రార్థించి మన బిడ్డల కోసం నడుము కట్టుకుని ప్రార్థించే ప్రార్థన యూదులుగా కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు తప్పకుండా మన బిడ్డల విషయం దేవుడు గొప్ప కార్యము చేయునుగాక, గొప్ప విడుదల దయచేయునుగాక. సొలొమోను లాంటి ఆ యొక్క దేవుని స్వరము వినే బిడ్డలుగా మన బిడ్డలు ఉందురుగాక. ఆత్మాభిషేకముతో మన బిడ్డలు దేవునికి ఇష్టలుగా మలచబడుదురుగాక. దేవుని ఆత్మచేత వారు నాయన అనేకులను దేవుని కొరకు త్రిప్పేవారిగా, అనేకులను దేవుని కొరకు సంపాదించేవారుగా, యవ్వన కాలం మంది మన బిడ్డలు పట్టబడటమే కదా, మన బిడ్డల ద్వారా అనేకులను ఈ లోకంలో నుండి ప్రత్యేకించబడినట్లుగా ప్రభు కొరకు పట్టుకునేవారుగా, ప్రభు కొరకు అయా సమ సమస్తము చేయగలిగినట్లుగా ప్రభు చిత్తాన్ని జరిగించినట్లుగా మన బిడ్డల కోసం ప్రార్థన చేద్దాం. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. యవన కాలం ఉన్న బిడ్డల కొరకు ధర్మశాస్త్రం గురించి బోధించటం దేవుడు మనకు నేర్పించినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, అలాంటి తల్లులుగా మమ్మల్ని ఉంచయ్యా, అలాంటి తల్లిదండ్రులుగా మమ్మల్ని చేయయ్యా. మా బిడ్డలకు నీ ధర్మశాస్త్రం గురించి హెచ్చరించి మాట్లాడే ఆ గొప్ప భాగ్యం మాకు దయచేయమని దేవా, ఈ యొక్క దినమును ఈ వాక్కు ద్వారా మమ్మల్ని దాటిపోవద్దయ్యా. ఎవరెవరైతే ఈ వాక్యాన్ని, ఈ ప్రార్థనను వింటున్నారో వారి బిడ్డల జీవితంలో గొప్ప మలుపును, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప దీవెనకరముగా నీ బిడ్డలను నిలబెట్టుకుని వాడుకోమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి సత్వినింగడి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah, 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 hallelujah. Amen.